హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో లాభదాయకత నిష్పత్తులను అర్థం చేసుకోవడం ఎలాగో చూద్దాం. ఇందుకు గాను రెండు బేకరీలను పరిశీలిద్దాం. శాంతి బేకరీ మరియు రాధా బేకరీ అనే రెండు బేకరీలను తీసుకుందాం. లాభదాయకత నిష్పత్తులు ఈ రెండు వ్యాపారాల ఆర్థిక కథనాలను ఎలా ఆవిష్కరించగలవో పరిశీలిద్దాం. ఒకటి, స్థూల లాభ మార్జిన్. శాంతి బేకరీ. ఈ బేకరీ రుచికరమైన కేక్లను ఒక్కొక్కటి యాభై రూపాయలకు విక్రయిస్తుంది. ఒక్కో కేక్కు ముడి పదార్థాల ధర ఇరవై రూపాయలుగా ఉంది. కాబట్టి ఒక్కో కేక్పై స్థూల లాభం ముప్పై రూపాయలు ఉంది. రాధా బేకరీ. ఈ బేకరీ కేక్లను ఒక్కొక్కటి నలభై ఐదు రూపాయలు విక్రయిస్తుంది. కానీ ఒక్కొక్క కేకుకు ముడి పదార్థాల ధర కేవలం పదహైదు రూపాయలు మాత్రమే ఉంది. అంటే ఒక్కో కేక్పై స్థూల లాభం ముప్పై రూపాయలు. రెండు బేకరీలు ఒకే స్థూల లాభాన్ని కలిగి ఉన్నాయి. అయితే స్థూల లాభ మార్జిన్ను గణిద్దాం. స్థూల లాభం అనగా అమ్మకాల నుంచి ముడి సరుకు ఖర్చు తీసివేయగా వచ్చిన ధరని స్థూల లాభం అంటాం. ఇప్పుడు స్థూల లాభం మార్జిన్ను గణిద్దాం. శాంతి బేకరీ స్థూల లాభం డివైడెడ్ బై అమ్మకాల విలువ into hundred is equal to అరవై శాతం వస్తుంది. రాధా బేకరీ స్థూల లాభం డివైడెడ్ బై అమ్మకాల విలువ into hundred is equal to అరవై ఆరు పాయింట్ ఏడు శాతంగా వస్తుంది. రాధా బేకరీ అధిక స్థూల లాభ మార్జిన్ను కలిగి ఉంది. ఇది వారి ఉత్పత్తి ఖర్చులను నిర్వహించడంలో మరింత సమర్థవంతంగా పనిచేస్తున్నారని సూచిస్తుంది. రెండు, నికర లాభ మార్జిన్. నికర లాభం అనగా మొత్తం అమ్మకాల నుంచి మొత్తం ముడి పదార్థముల ఖర్చు మరియు మొత్తం నిర్వహణ ఖర్చులు తీసివేయగా వచ్చిన వాటిని నికర లాభం అంటాం. ఇప్పుడు మనం రెండు బేకరీల కోసం మొత్తం నిర్వహణ ఖర్చులను పరిశీలిద్దాం.
శాంతి బేకరీకి అద్దె, యూటిలిటీలు మరియు పనిచేయు వారి వేతనాలు వంటి అదనపు ఖర్చులు ఉన్నాయి. ఇవి ఒక్కో కేక్కు పది రూపాయలుగా ఖర్చు అవుతున్నాయి. రాధా బేకరీకి కూడా అదే విధమైన ఖర్చులు ఉన్నాయి. ఒక్కో కేక్కి మొత్తం ఖర్చు పన్నెండు రూపాయలు అవుతుంది. ఇప్పుడు నికర లాభం మార్జిన్ ఈ క్రింది విధంగా లెక్కించబడుతుంది. శాంతి బేకరీ నికర లాభం డివైడెడ్ బై అమ్మకాల విలువ into hundred is equal to నలభై శాతం. రాధా బేకరీ నికర లాభం డివైడెడ్ బై అమ్మకాల విలువ into hundred is equal to నలభై నాలుగు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. ఇక్కడ రాధా బేకరీ మళ్ళీ అధిక నికర లాభాల మార్జిన్ను కలిగి ఉంది. అంటే వారు తమ నిర్వహణ ఖర్చులను నియంత్రించడంలో మరింత ప్రభావవంతంగా ఉంటారని సూచిస్తున్నారు. మూడు, పోటీదారులతో పోల్చడం. శాంతి బేకరీ పోటీదారులను పరిశీలిస్తుంది మరియు బేకరీ పరిశ్రమలో సగటు నికర లాభం మార్జిన్ నలభై రెండు శాతంగా ఉంది. అంటే మొత్తం బేకరీ పరిశ్రమను చూసుకుంటే అక్కడ నికర లాభం మార్జిన్ నలభై రెండు శాతం అని అర్థం అని అర్థం. ఇప్పుడు శాంతి బేకరీ నలభై శాతం నికర మార్జిన్ను కలిగి ఉంది. అదే సమయంలో రాధా బేకరీ యొక్క లాభాల మార్జిన్ నలభై నాలుగు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. అంటే బేకరీ పరిశ్రమలో నికర లాభ మార్జిన్ కంటే ఎక్కువగా ఉంది అని అర్థం. శాంతి బేకరీకు మెరుగుదల అవకాశం ఉందని మరియు వారి ప్రస్తుత పనితీరుతో పోల్చితే వారు లాభాలను పెంచుకునే అవకాశం ఉందని సూచిస్తుంది. బేకరీ పరిశ్రమ సగటు నికర లాభ మార్జిన్ కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ వారి లాభదాయకత మరింత పెంచుకోవడానికి మార్గాలను అన్వేషించవచ్చు. ఈ విధంగా ఒకే వ్యాపారంలో లాభాలను ఎలా అధ్యయనం చేయాలో తెలుసుకున్నాం. ధన్యవాదములు.